ఏది చేస్తే ఏమిటనేది మన ధర్మంలో చెప్పినవే చెప్తున్నాం కానీ మనం కొత్తగా ఏది చెప్పట్లా.
అవునండి.
కనీసం భగవద్గీత చదివితే కులాల గొడవలు రావు.
హ్మ్.
ఇప్పుడు ప్రతి వాళ్ళు వచ్చి శూద్రాలు ఇక్కడ పుట్టారట, అలా చెప్పాడు ఇలా చెప్పాడు అంటూ మాట్లాడే వాళ్ళందరూ కూడా ఒక్కసారి డీప్గా చదివిన తర్వాత మాట్లాడాలి.
చదవాలి, చదవరండి. చదవకుండా ఆ!
చదవకుండా ఏదో ఒక ముక్క ఎవడో చెప్తాడు, అర్థమవుతుంది.
అది పట్టుకుంటారు.
ఇప్పుడు ఏమైంది, మనకి పాటలు రాసేవాళ్ళు కూడా ఆ సీత లక్ష్మణ రేఖ దాటి వెళ్ళిపోయింది అంటారు.
హ్మ్.
లక్ష్మణ రేఖ లేదు అని మొత్తుకుని ఎంతమంది చెప్పినా అది నచ్చదు, ఎందుకంటే సినిమా చూశాం కాబట్టి నమ్ముతారు.
హ్మ్. వినరు. సినిమా చూసి సినిమాయే నమ్ముతారు. హ్మ్.
ఆ రాముడేమి నువ్వు అగ్నిలోకి దూకోను పొరపాటును కూడా అనలేదు, ఆవిడంతటా ఆవిడ నేను వెళ్ళిపోతానంది.
హ్మ్. ఆ!
అది నచ్చదు ఎవరికి చెప్తా, తప్పు చెప్తున్నా రాముడు ఇలాగే అంటాడు. అంటే రాముడు అలా చేస్తే మనకి నచ్చుతుంది, అందుకని రాముడిని నిందించడం కోసం.
అవునవును. అవును. అది కథకు సూట్ అవుతుంది.
ప్రతి వాళ్ళకి ఏంటంటే మనకి నచ్చినట్టుగా వాళ్ళని ఊహించుకుంటాం మనం.
హ్మ్. అవునండి.
ఒక్కసారి తీసి చదివితే చాలు, లో ఏమక్కర్లే. రామాయణం అసలు సింపుల్గా అర్థమవుతుంది, ఏమాత్రం హార్డ్గా ఉండదు. వాళ్ళందరూ కూడా మనకు కష్టపడేలాగా రాయలేదు భాష.
హ్మ్. హ్మ్.
కాకపోయినా తెలుగులోకి వచ్చే కదా పూర్తిగా పద్యాలు శ్లోకాలు కూడా అక్కర్లా.
అవునవును.
చదివితే రాముడు ఎంత బాగా మాట్లాడాడు, సీతాదేవిని ఎంత బాగా చూసుకున్నాడు కనిపిస్తుంది అక్కడ అంతా.
హ్మ్.
అవి మనం చదవకుండా ఎవడో చెప్పి అంటే తర్వాత తర్వాత వచ్చిన రామాయణంలో ఎవరికి తోచినట్టు వాళ్ళు మార్చుకున్నారు.
అవునండి.